మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వెల్లుల్లిని పూర్వం నుండి విరివిగా వాడుతున్నారు. వెల్లుల్లి ప్రపంచం మొత్తం అధికంగా వాడే ఆహారాలలో ఇది ఒకటి. పూర్వీకులు వెల్లుల్లికి నెగిటివ్ ఎనర్జీ తీసివేసే శక్తి ఉందని బాగా నమ్మేవారు. వెల్లుల్లిలో మనకు అవసరమైన అనేక ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజుల్లో చాలా మంది ఎదుర్కొంటున్న సమస్య నిద్రలేమి. ఈ నిద్ర పట్టకపోవటం సమస్యకు వెల్లుల్లి బాగా పనిచేస్తుంది. నిద్ర సరిగ్గా పట్టకపోవటం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. కానీ నిద్ర పట్టడానికి వెల్లుల్లి బాగా సహాయపడుతుంది. రాత్రి పనుకునే ముందు దిండు కింద వెల్లుల్లి పెట్టి పనుకుంటే రాత్రి బాగా నిద్ర పడుతుందని పూర్వం నుండి గట్టిగా నమ్ముతున్నారు. అందుకు కారణం వెల్లుల్లిలోని సల్ఫ్యూరస్ సమ్మేళనాలు మరియు దాని వాసన మెదడుకు ప్రశాంతతను కలిగించి గాఢ నిద్ర పట్టేందుకు సహాయపడుతుంది. పూర్వం వెల్లుల్లిని దిండు కింద పెట్టుకుని పనుకుంటే ఆత్మలు మరియు చెడు కలలు రావని బాగా నమ్మేవారు. నిద్ర పట్టడం కష్టమైనప్పుడు ఇలా దిండు కింద వెల్లుల్లిని పెట్టుకుని నిద్రపోవటం వల్ల గాఢ నిద్ర పట్టడంతో పాటు ఉదయం నూతన ఉత్సాహంగా మరియు ఉల్లాసంగా ఉండేలా ఎనర్జీని ఇస్తుంది. అదేవిధంగా నిద్రలేమి సమస్యతో బాధపడేవారు గ్లాస్ పాలల్లో ఒక వెల్లుల్లి రెబ్బను దంచి అందులో వేసి మరిగించి దించాక గోరువెచ్చగా ఉండగా అందులో స్పూన్ తేనె వేసుకుని రాత్రి నిద్రపోయే అరగంట ముందు త్రాగితే గాఢ నిద్ర పడుతుంది. వెల్లుల్లి మీకు గాఢ నిద్ర పట్టేలా సహాయం చేస్తుంది. అంతేకాదు, ఈ వెల్లుల్లిలో గుండెకు మేలు చేసే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను కలిగి ఉంది. ఇలా త్రాగటం వల్ల కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు రాకుండా చేస్తుంది మరియు శ్వాసకోశ సమస్యలను దూరం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.